Hello, good morning people. ఇక్కడ కనిపిస్తుంది కదా, అనంతపూర్ వాళ్ళు హైవే వెళ్ళేటప్పుడు రెస్టారెంట్ పిస్తా హౌస్ రెస్టారెంట్ ఉందన్నమాట. ఇక్కడ హైవే పై వెళ్ళేటప్పుడు veg and non veg restaurants అన్నీ నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఎవరైనా అనంతపూర్ వాళ్ళు ఉంటే ఎక్స్ప్రెస్ బిర్యానీ కానీ, డాల్ఫిన్స్ రెస్టారెంట్స్ కానీ, మొత్తం veg and non veg restaurants అన్నీ ఈ వీడియోలో మీకు కనిపిస్తాయి. ఒకసారి అయితే చూసేయండి. మొత్తం అన్ని వీడియో అయితే తీసానండి నేను. ఇక్కడ కనిపిస్తుంది కదా, చీకటి టైంలో తీసానమాట. ఒకసారి చూసేయండి. కనిపిస్తావన్నీ మనకి రెస్టారెంటేనండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నైట్ టైం కదా, కొంచెం మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా హైదరాబాద్ షెఫ్స్ కానీ, ఇక్కడ కనిపిస్తుంది కదా వివాహ భోజనంబు కానీ, అన్ని రెస్టారెంట్సేనండి. క్రీమ్ స్టోన్, వివాహ భోజనంబు, ఆల్మోస్ట్ అన్ని వీడియోలో కనిపిస్తాయి. ఒకసారి చూసేయండి. పల్లెటూరి విందు, ఇది కూడా రెస్టారెంటేనండి. ఇక్కడ వచ్చేసి హైదరాబాద్ షెఫ్స్ అనమాట. పెద్ద పెద్ద రెస్టారెంట్స్ అండి. హెచ్సి కేఫ్, క్రీమ్ స్టోను అన్నీ ఉన్నాయన్నమాట. రిసార్టు, పాకశాల చూసారా? పాకశాల నిజం, ఇది ప్యూర్ వెజ్ అండి. దీంట్లో ఫుడ్ చాలా బాగుంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో తీస్తానులేండి. ఇక్కడ వచ్చేసి ఏదో రెస్టారెంట్ వెళ్ళిపోయిందనమాట.